హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఆ శివయ్య యొక్క దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్, లవర్స్కి, ఎనీ సిచ్యువేషన్స్కైనా వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పర్సన్ మీ విషయంలో ధైర్యం తెచ్చుకుంటున్నాను అంటున్నారు. చూడండి, మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. వీటిలో నుంచి 10 ఎనర్జీస్ అయితే తీస్తానండి. 1, 2, 2 కార్డ్స్ వచ్చినాయండి. 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఇప్పుడు ఆ వ్యక్తి ఏం చెప్తున్నారంటే మీ లైఫ్లోకి రావడానికి తను ధైర్యం అయితే తెచ్చుకుంటున్నారండి. తనకి మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం 100% అయితే ఉంది. మిమ్మల్ని అన్కండిషనల్గా మీ వ్యక్తి అయితే ప్రేమిస్తూ ఉన్నారు. ట్రాన్స్ఫర్మేషన్ అంటే తన లోపల తను చేసిన తప్పేంటి, మీ రిలేషన్ ఎందుకు బ్రేకప్ అయింది, చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరెవరు, ఎందరి వల్ల మీకు ఈ బ్రేక్ అనేది జరిగింది, దాంట్లో మీకు ఏంటంటే కొంత ఫాస్ట్ లైఫ్లో ఉన్న కర్మ వల్ల కూడా మీరు విడిపోవడం అనేది అయితే జరిగిందండి. దానివల్లనే మీకు బ్రేకప్లు అనేటివి వచ్చేసాయి. అంటే మీరు గతంలో వేరే జన్మలో కానీ లేదా ప్రజెంట్ ఉన్న ఈ లైఫ్లో మీకు తెలిసినా లేదా తెలియకపోయినా మీరెవరిదైనా విడిపోవడానికి కారణమైనా కూడా ఇప్పుడు మీ ఇద్దరి బంధం అనేది అయితే విడిపోవడం అనేది అయితే జరిగింది. కానీ మళ్ళీ మీరు కలుస్తారా లేదంటే 100% అయితే కలుస్తారు. ఎందుకు అనంటే మీది సోల్ బంధం, ఆ పర్సన్ మీకు సోల్ లెవెల్లో కనెక్ట్ అయి ఉన్నారు కాబట్టి మీరు విడిపోయే ప్రసక్తి అయితే లేదు. 100% మళ్ళీ కలుస్తారు అని ఆ వ్యక్తి నేను మళ్ళీ నిన్ను మీట్ అవుతానని మీ వ్యక్తి కూడా చెప్తూ ఉన్నారు. మీకు ఏంటంటే ఈ వ్యక్తి గురించిన ఆలోచనలు రావద్దు రావద్దు అని మీరు అనుకున్నా కూడా మీకు కూడా పదే పదే ఆ విషయాలే గుర్తుకు రావడం, మీ ఇద్దరి మధ్యలో జరిగిన ఇన్సిడెంట్స్లే పదే పదే గుర్తుకైతే వస్తూ ఉంటాయి. ఎందుకంటే మీరు అంతలా ఆ వ్యక్తిని ప్రేమిస్తూ ఉన్నారు. ఆ వ్యక్తి కూడా మీ విషయంలో ధైర్యం తెచ్చుకుంటాను అంటున్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి అయితే వస్తాను అని అయితే అంటూ ఉన్నారు. ఎందుకంటే తను తప్పు చేశాను, ఆ తప్పు నేను సరిదిద్దుకుంటాను అనే విధంగా కూడా అంటూ ఉన్నారు. మీ రిలేషన్ అయితే విడిపోవడానికి ఒక్కరైతే కారణం కాలేదు. చాలామంది వ్యక్తుల వల్ల విడిపోవడం, వాళ్ళు చేసే బ్యాడ్ ఉంటుంది కదా టాక్, బ్యాడ్ టాక్ వల్ల విడిపోవడం, మీ పర్సన్ అదర్ పర్సన్స్ యొక్క మాటలు పట్టుకోవడం, వాళ్ళకి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడం, దానివల్లనే మీ యొక్క రిలేషన్ అయితే ఎండ్ కావడం అనేది జరిగింది. ఇప్పుడు తను ఏంటంటే తనని తాను ఇంట్రోస్పెక్ట్ అనేది చేసుకుంటూ ఉన్నారు. నేను అర్థం చేసుకుంటున్నాను, నేను ఒక క్రియేటర్ లాగా ఇప్పుడు మారుతాను, మారి మళ్ళీ నీ లైఫ్లోకి అయితే వస్తాను అని మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. మీ పట్ల ఉన్న ప్రేమ అంతా కూడా ఎక్స్ప్రెస్ అనేది చేయాలని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. వారి యొక్క ఎంతలా మిస్ అవుతూ ఉన్నారో, ఎందుకు నేను ధైర్యం అనేది చేయలేకపోతున్నాను అంటే తప్పు నేను చేశాను అంటే నేను నిన్ను మోసం చేస్తానని కూడా నువ్వు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ గొడవ అయిన రోజు నేను కొంచెం తగ్గినా లేదా నువ్వు కొంచెం తగ్గినా ఆ రోజు సిచ్యువేషన్ వేరే రకంగా ఉండేది. ఇద్దరం కూడా చాలా యాంగ్జైటీ, ఒకరిపైన ఒకరం అరుచుకోవడం, తగులాడుకోవడం, ఫిజికల్ మ్యాన్ హ్యాండ్లింగ్ అనేది ఇదంతా జరగడం వల్లనే మనం విడిపోయాము. నాది తప్పు ఉంది, నేను ఒప్పుకుంటాను, కానీ నువ్వు నన్ను నిలదీసేసరికి నేను తట్టుకోలేకపోయాను. అంటే వ్యూవర్స్ నిలదీశారంటే నిలదీయడం వల్ల మీ పర్సన్లో కోపం అనేది పెరిగింది. కోపం అనేది పెరిగేసి తను మీ పైన చేయి చేసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు ఆ వ్యక్తి ఏంటంటే తప్పు తను చేసి మీ యొక్క స్టోరీని ఏంటంటే సినిమాలా కదా మనకు ట్విస్ట్ల మీద ట్విస్టులు ఇస్తూ అది మలుపులు తిరుగుతూ ఉంటుంది కదా, అలా మీ యొక్క స్టోరీని అయితే చేయడం అయితే జరిగింది. అలా చేయడం వల్ల ఏంటంటే తను మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు. ఇప్పుడు ప్రజెంట్ తన వల్ల కూడా మీరు ఇంకా ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. అందువల్లనే ఈ పర్సన్ ఏంటంటే మీతో రీయూనియన్ కావాలనంటే తనకి ధైర్యం అనేది సరిపోవడం లేదు. నేనే మళ్ళీ నీ లైఫ్లోకి రావాలనంటే ఒక కొత్త క్రియేటర్ లాగా మారాలి, అంటే తానే పరిస్థితులన్నిటి సృష్టించుకోవాలి. ఎందుకంటే ఈ బంధం బ్రేక్ కావడానికి తనే కర్త కర్మ క్రియ. మళ్ళీ మీతో రీయూనియన్ కావాలన్నా తానే మీకు ఒక స్టేబుల్ కమిట్మెంట్ ఇచ్చేసి నేను గతంలో చేసిన తప్పులు చేయను అనేలాగా మీ లోపల నమ్మకం అనేది ఏర్పరిచి మిమ్మల్ని వారి లైఫ్లోకి తీసుకోవడం అనేది జరుగుతుంది. అదంతా చేయాలంటే ఇక్కడ మీరు తన యొక్క ప్రతి ఫీలింగ్ని యాక్సెప్ట్ చేస్తారా లేదా? ఎందుకంటే తన వల్ల దగా పడ్డారు, మోసపోయారు, ప్రేమించారు. అక్కడ మీరు ఎలాంటి మిస్టేక్ చేయలేదు. అంటే తను ఏంటంటే తనని ప్రేమించడమే మీకు ఒక శాపంగా మారిపోవడం అయితే జరిగిందండి.
అలా మీ పర్సన్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు. ఇప్పుడు ఆ పర్సన్ ఏంటంటే గతంలో మీకు ఏది కూడా షేరింగ్ అనేది చేయలేదు, అన్నీ హైడ్ చేశారండి, దాచిపెట్టడం అనేది చేశారు. ఇప్పుడు ప్రతి ఒక్క ఈచ్ అండ్ ఎవ్రీ మూమెంట్ కూడా నేను నీతో చెప్పుకుంటాను, నువ్వు నా లైఫ్లోకి వస్తే అన్నీ షేర్ చేస్తాను, ప్రతి ఒక్క ఫీలింగ్, సెలబ్రేషన్ అన్నీ కూడా నేను నీతోనే చేసుకుంటాను, నాకు ఇప్పుడు నువ్వే ప్రపంచం, నువ్వు తప్ప వేరే వాళ్ళు నాకు అవసరం లేదు అనే విధంగా మీ యొక్క వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. హీలింగ్ వచ్చిందండి, తను హీల్ అయ్యానంటున్నారు. అంటే నువ్వు నా నుంచి సెపరేషన్ అనేది అయిన తర్వాత నా చుట్టూతల ఉన్న వాళ్ళు ఎలాంటి వారు, నువ్వు ఎలాంటి పర్సన్వి అనేది అర్థమైపోయింది. అంటే నువ్వు నన్ను మా హార్ట్ తోటి చూసావు, వాళ్ళందరూ ఏంటంటే వాళ్ళ యొక్క అవసరార్థం, అంటే వాళ్ళు మైండ్ తోటి ఉన్నారు, ప్రాక్టికల్గా ఉన్నారు. నువ్వు నన్ను మనస్ఫూర్తిగా ఇష్టపడ్డందుకు నీకు నేను హార్ట్ బ్రేక్ అనేది చేశాను అని ఆ వ్యక్తి తనను తాను తిట్టుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ఈ స్పేస్ తను కూడా తట్టుకోలేకపోతూ ఉన్నారు. ఎందుకు అనంటే తనకి కూడా ఎన్నెన్నో ప్రాబ్లమ్స్, తను మిమ్మల్ని వదిలిపెట్టిన తర్వాత తను కూడా హ్యాపీగా అయితే ఏం లేరండి. అలా ఉండడం వల్ల నేను చాలా తప్పు చేశానని ఆ పర్సన్ కూడా అనుకుంటూ ఉన్నారు. ఇబ్బందులు అయితే చాలా పడ్డానని ఆ పర్సన్ కూడా చెప్తూ ఉన్నారు. తనకి ఇప్పుడు మీ లైఫ్లోకి వచ్చే ఇంట్రెస్ట్ అయితే ఉందండి. న్యూ విజన్, మళ్ళీ మీరు వారి లైఫ్లోకి వస్తేనే కొత్త లైఫ్ అనేది స్టార్ట్ అవుతుంది, బాగుంటుంది అని ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. కొత్త లైఫ్ అనేది తను ఒక క్రియేటర్ కావాలని వచ్చింది. కొత్త విజన్ అంటే తన యొక్క లైఫ్ మారాలన్నా కూడా మీరు వారి లైఫ్లోకి మళ్ళీ ఎంట్రీ ఇచ్చిన తర్వాతనే తన లైఫ్ అనేది బ్రైట్నెస్గా మారిపోతుంది. అంటే ఇప్పుడు తన లైఫ్ ఎలా మారిపోయిందంటే హస్బెండ్ లేకపోతే విడో లైఫ్ లాగా, విడో లైఫ్ అనేది అధ్వానంగా ఉంటుంది. ఎందుకంటే తన ఫిజికల్ పరంగానైనా మెంటల్ పరంగానైనా అన్నీ తనే బ్యాలెన్స్ అనేది చేసుకోవాలి. తనకి వేలకి సరైన ఫుడ్ ఉండదు, తన యొక్క ఆర్థిక స్థితిగతులు అన్నీ తను బ్యాలెన్స్ అనేది చేసుకోలేకపోతుందన్నమాట. అలాగే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ ఏంటంటే ఇద్దరు షేరింగ్ అనేది ఉంటుంది. అంటే ఒకరు ఇంటి వర్క్ చూడడం, ఇంకొకరు బయటి వర్క్ చూసుకోవడం, ఇలా ఉంటాయి అన్నమాట. వాళ్ళిద్దరి మధ్యలో సాన్నిహిత్యం అనేది బాగుంటేనే ఆ బంధం అనేది బాగుంటుంది. అంటే మళ్ళీ వీళ్ళు కార్మిక్స్ని తెచ్చిపెట్టుకున్నారనుకోండి, అంటే థర్డ్ పార్టీస్ని, వాళ్ళ వల్ల రకరకాల కర్మాలు అనేటివి ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇలాంటి స్పేసులు, గొడవలు, కొట్లాటలు, విడిపోవడం, ఫ్యామిలీ చిన్న భిన్నం కావడం, ఒకరిపైన ఒకరికి కోపాలు, ద్వేషాలు, ఇలాంటివన్నీ ఉండడం అయితే జరుగుతుందన్నమాట. నేనే నా కర్మ వల్ల వెళ్ళిపోయాను అని కూడా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. తను బ్యాడ్ పర్సన్ అండి. అంటే మీ ఎమోషన్స్ తోటి అయితే ఆడుకున్నారు. చుట్టూతల కూడా చాలా పర్సన్స్ని మీ బంధంలోకి తానే ఇన్వాల్వ్ చేశారు. అంటే అక్కడ తన ఫ్యామిలీ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, రిలేటివ్స్ ఎవరైనా మిమ్మల్ని ఏంటంటే ఒక మైండ్ గేమ్స్ ఆడడం అయితే జరిగింది. ఇక్కడ మైండ్ అని వచ్చేసిందండి. ఆ పర్సన్ చాలా అంటే ఒక డెవిలిష్ నేచర్, టాక్సిక్ పీపుల్ తోటి సావాసం అనేది చేసి తను కూడా ఒక టాక్సిక్ పర్సన్ లాగా మారిపోయి మిమ్మల్ని అష్ట కష్టాలు అయితే పెట్టడం అయితే జరిగింది.
మిమ్మల్ని ఎలాగంటే సీత కష్టాలు పెట్టారండి మీ పర్సన్. చాలా ప్రెషర్ అనేది పెట్టారు, మిమ్మల్ని ఏడిపించారు, ఎన్నెన్నో నెగిటివ్ సిచ్యువేషన్స్ అయితే క్రియేట్ చేశారండి. ఇంటిగ్రేషన్ అని వచ్చింది. అంటే ఇప్పుడు తన లోపల ఏంటి, what is what అనే ప్రతి ఒక్కటి కూడా నాకు అర్థమైపోయింది. ఎవరికి ఎంత ప్రయారిటీ ఇవ్వాలి, ఎవరికి ఎంత ఇవ్వకూడదు అనేది అన్నీ కూడా తనైతే అర్థం చేసుకున్నాను అని కూడా మీ యొక్క పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. ఇప్పుడు తను అంటే ఇప్పుడు ఒక కామన్ పర్సన్ లాగా ఉంటున్నాను. అంటే గతంలో ఎక్స్ట్రా ఆర్డినరీ పర్సన్ లాగా ఉండే తాను ఇప్పుడు ఒక సాధారణమైన కామన్ పర్సన్ లాగా నేను లైఫ్ అనేది లీడ్ చేస్తున్నాను అని తనైతే చెప్తున్నారు. సింప్లిసిటీగా ఉంటున్నాను నేను, గతంలో ఇలా ఉండేవారు కాదు మీ పర్సన్. అంటే హైలీ ఎనర్జెటిక్ పర్సన్గా మీ వ్యక్తి అయితే ఉండేవాళ్ళు అన్నమాట. అలాంటి వ్యక్తిలో చాలా చేంజెస్ అయితే వచ్చాయి. ఇప్పుడు తను the burned అని వచ్చిందండి, the burn అని. అంటే ఇప్పుడు ఏంటంటే మీరు మళ్ళీ తన లైఫ్లోకి వస్తేనే ఆ జ్యోతి అనేది ఉంటుంది, ఆ ప్రజ్వలనం అనేది ఉంటుంది, కొత్త లైఫ్ అనేది ఉంటుంది అని తనైతే అంటూ ఉన్నారు. తనకి ఇప్పుడు వేగంగా మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే ఉంది. కొత్తగా లైఫ్ అనేది చేంజ్ చేసుకోవాలి, లేదంటే తన యొక్క లైఫ్ మొత్తం ఇలా మంటల్లోనే దహించుకుపోతుంది అనే విధంగా అంటూ ఉన్నారు. అంటే తాను తవ్వుకున్న గోతిలో తానే తను వేసిన పద్మవ్యూహంలోకి తానే ఆహుతైతే అయిపోతాను అనే విధంగా తానైతే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. చాలా పద్మ వ్యూహాలు మీ పర్సన్ మీ పట్ల పన్నడం అయితే జరిగిందండి. బట్ ఏంటంటే ఎంత తెలివైన వాళ్ళైనా ఎవ్వరు తవ్వుకున్న గోతిలో వాళ్ళు పడ్డం అనేది జరుగుతుంది. అంటే తెలివి కళ్ళ వాళ్ళను తెలివి ఎక్కువగా ఉండి తెలివి కళ్ళ వాళ్ళ తెలివి తక్కువ వాళ్ళను మోసం చేస్తామని అనుకుంటారు. వాళ్ళ వల్ల వీళ్ళు కొంత సఫర్ అయినా తర్వాత రియలైజేషన్ వచ్చినా వీళ్ళ లైఫ్ అంటే వాళ్ళలాగా అంత డబ్బుతోటి ఉండకపోయినా ఉన్న దాంట్లోనైనా చాలా అడ్జస్ట్కరమైన వాతావరణం, మంచి నేచర్లో, మోరల్స్ ఎథిక్స్ ఉన్న దాంట్లో చెడు సావాసాలు లేకుండా హ్యాపీ లైఫ్ అనేది వీళ్ళు లీడ్ చేయడం అనేది జరుగుతుందండి. ఎప్పుడైనా చీటర్స్కి ఖచ్చితంగా అంతకంటే పెద్ద చీటర్ చేతిలో మోసపోవడం అనేది అయితే జరుగుతుంది. ఎంత మోసం చేసినా ఆ మోసానికి ప్రతి మోసం అనేది వస్తుంది. వాళ్ళ టైం వచ్చినప్పుడు వాళ్ళు అంతకంటే పెద్దగా మోసపోవడం అనేది అయితే జరుగుతుంది. మీరు యూనివర్స్కి అయితే మీ పెయిన్ అయితే వదిలేయడం అయితే జరిగింది. అందుకే ఇప్పుడు తను మళ్ళీ రీబ్యాక్ అయితే రాబోతూ ఉన్నారు. ధైర్యం అనేది కూడా తెచ్చుకుంటున్నారు. ఎందుకంటే తనకి ప్రతి ఒక్కటి కూడా అర్థమైతే అయ్యింది. తను చేసిన తప్పు, తను మీ పట్ల ఎంత రూడ్గా బిహేవ్ చేశారు, ఎంత యాటిట్యూడ్, ఎంత పొగరు, ఎప్పుడూ యాంగ్జైటీయే, ఏ రోజు కూడా తిన్నావా ఉన్నావా అని ఎప్పుడు కూడా పట్టించుకోరనమాట. అదర్స్కి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడం, మీకు తక్కువగా ఇవ్వడం, అసలు మిమ్మల్ని పట్టించుకోరు. మీరు ఉన్నావా, ఏం చేస్తున్నారు, ఏంటి అనేది అడగరు. అంటే అక్కడ మిమ్మల్ని ఏంటంటే ఒక ప్రాణంతో ఉన్న ఒక టాయ్ లాగా, బొమ్మలాగా చూడడం తప్ప మీరు తన వారికి ఒక పనులు చేసి పెట్టేవాళ్ళు. అంతేకాని మీరు తనకి మనీ వైజ్ యూజ్ కావాలి, తనకు అవసరం ఉన్నప్పుడు ఫిజికల్ నీడ్ వైజ్ అంతే తప్ప మీతోటి ఆ పర్సన్కి మీ పట్ల ఎలాంటి ఫీలింగ్స్ అయితే ఉండవు.
అవన్నీ కూడా మీరు తనకి అన్నీ ఇవ్వాలి కానీ తనని క్వశ్చన్ చేయొద్దు. క్వశ్చన్ ఏంటంటే అక్కడ మీకు ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా తను క్రియేట్ చేస్తారు. అంటే మీరు నిలదీయడమే తప్పు. అంటే తను ఎంత పెయిన్ ఇచ్చినా మీరు భరించాలి, భరిస్తేనే ఆ రిలేషన్లో మీరు ఉండాలి, లేదంటే లేదు అనేలాంటి సిచ్యువేషన్స్ క్రియేట్ చేశారు. బట్ ఈరోజు ఏంటంటే తనకి మీకు స్పేస్ వచ్చి 2-3 ఇయర్స్ ఎబో అయినా ఎంత అయినా కూడా మీరు తన నుంచి మీరు విడిపోవాలని ట్రై చేయలేదు, తనే మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళడం అనేది జరిగింది. అంటే తన గురించి తెలిస్తే మీరు కూడా తనని వదిలిపెడతారన్న సంగతి కూడా తనకి తెలుసు. మీరు వదిలిపెట్టక ముందుకే తను మిమ్మల్ని వదిలిపెట్టడం అనేది అయితే జరిగింది. ఇలాంటి బ్యాడ్ పర్సన్ తోటి మీకు యూనివర్స్ అయితే బంధం అనేది కలపడం అయితే జరిగింది. మళ్ళీ కూడా ఆ వ్యక్తి ఏంటంటే ఈ దూరం సపరేషన్ ఎందుకు వచ్చిందంటే తనకి మీ యొక్క వాల్యూ, ఇతరుల యొక్క వాల్యూ అనేది తనకి నేర్పించిన తర్వాత, తను రియలైజేషన్ అయిన తర్వాతనే తిరిగి మీ లైఫ్లోకి అయితే పర్సన్ అయితే రాబోతూ ఉన్నారండి. ఇక్కడ తన యొక్క ఇది అన్ని రాశుల వారికి అయితే వర్తిస్తుందండి. మేష, సింహ, ధనస్సు, వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు, మిథున, తుల, కుంభరాశి వాళ్ళు, కర్కటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళకైతే వర్తించడం అనేది జరుగుతుంది. మీ యొక్క వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అండి. 25, 2, 4, 29, 14, 5, 22, 18, 11, 26, 10, 19, 6, 8, 8, 18, 8 అండి. 20, 24, 17, 21 ఇవి రావడం అయితే జరిగిందండి. మీ వ్యక్తి యొక్క నేమ్లోని మొదటి letter H letter, S letter, X letter, B letter, Y letter, R letter, W letter, E letter, Q letter ఇవి రావడం అయితే జరిగింది. ఇప్పుడు నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక 30 to 40 వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని అయితే సపోర్ట్ చేయడం అయితే మర్చిపోవద్దు. లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీరు ఇంకొకరికి హెల్ప్ చేసిన వాళ్ళైతే అవుతారు. ప్రతి ఒక్కరికి కూడా ఆ యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ అయితే మీ పైన ఉండాలి. అలాగే మీ యొక్క ఫ్యామిలీ పైన కూడా ఉండాలి. మీకు ప్రతి ఒక్క కష్టం అనేది రిలీజ్ అనేది కావాలి. మీరు దేనికోసం ఈ వీడియో చూస్తున్నారో, మీరు వ్యక్తి కోసమే చూస్తున్నారా, పరిస్థితుల దృష్ట్యానే చూస్తున్నారా, వాటన్నిటి నుంచి మీకు ఉపశమనం అనేది కలగాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందామండి. Bye, see you.